అందరికీ నమస్కారం. తొలి తెలుగు సాంకేతిక పత్రిక కంప్యూటర్ విజ్ఞానం యూట్యూబ్ ఛానల్ కు స్వాగతం, సుస్వాగతం.
అమేజాన్‌కి మీ గురించి ఏం తెలుసు? ఆన్లైన్లో shopping చేస్తూ ఉంటాం. అయితే పేమెంట్ చేసేటప్పుడు మన క్రెడిట్ కార్డ్, డెబిట్ కార్డుల వివరాలు ఇచ్చేస్తాం. అలాగే మన అడ్రస్లు కూడా ఇచ్చేస్తాం. మరి వీటన్నిటినీ ఆన్లైన్ సైట్లు ఏం చేస్తున్నాయి? మనకు సంబంధించిన విలువైన సమాచారం విషయంలో గోప్యత ఎంత ఉంది? అసలు మనం ఎక్కువగా online shopping చేసే అమెజాన్కు మనకు సంబంధించిన ఏ ఏ వివరాలు తెలుసు? వర్జీనియాకు చెందిన ఇబ్రహీం సమైరాకు ఒక అనుమానం వచ్చింది. తనకు సంబంధించిన ఏ ఏ వివరాలు Amazon దాచుకుంది అని తెలుసుకోవాలి అనుకున్నాడు. పరిశోధన చేస్తే తెలిసిన విషయాలు చూసి ఆశ్చర్యపోవడం అతడి వంతైంది. తన ఫోన్లోని థౌజండ్ కాంటాక్ట్ల వివరాలు Amazon వద్ద ఉన్నాయని అతడికి అర్థమైంది. ఆన్లైన్ సంస్థలు మన డేటాను అట్టే పెట్టుకోకుండా ఉండాలంటే ఏం చేయాలనే దానిపై అతడు చర్చలు సాగిస్తున్నాడు. తాను ఏం సెర్చ్ చేశానో, తన బ్రౌజింగ్ చరిత్ర ఏంటో కూడా ఈ కామర్స్ కంపెనీలు ట్రాక్ చేయడం ఏంటని అతడు ప్రశ్నిస్తున్నాడు. ఇబ్రహీం సమైరాకు మాత్రమే కాదు, ఈ పరిస్థితి ఆన్లైన్లో కొనుగోలు చేస్తున్న మనందరిది. మనకు సంబంధించిన సమస్త సమాచారం ఈ సైట్ల గుప్పెట్లో ఉంటుంది ఇప్పుడు. దానికి మనమేం చేయాలి? ఒకటి, ఆన్లైన్లో shopping చేసేటప్పుడు వీలైనన్ని తక్కువ సైట్లను ఎంచుకోవాలి. రెండు, Amazon లేదా ఫ్లిప్కార్ట్ లాంటి ఏదో ఒక దానికి ఫిక్స్ కావడం నయం. మూడు, ఎందుకంటే మన సమాచారాన్ని ఎంత ఎక్కువ సార్లు ఎక్కువ సైట్లలో ఇస్తే అంత ఇబ్బందులు పడే అవకాశం ఉంది. నాలుగు, మనం అప్పటికే వాడేసిన లేదా ఎప్పటికీ ఉపయోగించమనుకున్న క్రెడిట్ లేదా డెబిట్ కార్డు వివరాలను తొలగించాలి. ఐదు, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ వాడడం కూడా మంచిదే. ఆరు, అలెక్సా లాంటి వాటిలో మన రికార్డులను డిలీట్ చేసుకోవాలి. ఏడు, అవసరం లేని అడ్రస్లను అడ్రస్ బుక్ నుంచి తీసేయాలి. ఎనిమిది, ఆడియో బుక్, కిండల్ రీడింగ్ కార్డులు కూడా తీసేయడం నయం. తొమ్మిది, అలెక్సా యూజర్లు తమ ఫోన్ కాంటాక్ట్స్ పర్మిషన్ ఇవ్వడం వల్లే ఈ కాంటాక్ట్స్ Amazon దగ్గర ఉంటున్నాయి. అవసరమైన ఫోన్ నంబర్లు ఇవ్వడం వల్ల ఈ ఇబ్బంది నుంచి బయటపడచ్చు. పది, యూజర్ సెట్టింగ్స్లో ఉన్న three thousand five hundred word privacy పాలసీని క్షుణ్ణంగా చదివిన తర్వాతే Amazon లాంటి సైట్లలో మన కార్యకలాపాలు కొనసాగించాలి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం కంప్యూటర్ విజ్ఞానం యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.